Hi viewers, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు మనం మహిళల్లో ఏర్పడేటువంటి సమస్యల్లో అంటే గైనకాలజికల్ డిజార్డర్స్లో pcod అనేటువంటి సమస్య గురించి మాట్లాడుకుందాం. గర్భసంచిలో సాధారణంగా రెండు పక్కలా కూడా ఓవరీస్ ఉంటాయని అందరికీ తెలిసిన అంశమే. ఈ ఓవరీస్ లోపల చిన్న చిన్న కణితులు, ప్రమాదరహితమైనటువంటి కణితులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా యుక్త వయసు అమ్మాయిల్లో ఈ లక్షణం కనపడుతుంది. అలా ఉండేటువంటి వ్యక్తులకు కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే అమ్మాయిల్లో ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపు యుక్త వయసు అమ్మాయిల్లో అన్వాంటెడ్ హెయిర్ అనేది ప్రధానంగా కనిపిస్తుంది. ఈ భాగంలో కానీ ఈ భాగంలో కానీ లేదా మగవారిలో వచ్చినట్టుగా మీసాల భాగంలో కానీ చిన్న చిన్న వెంట్రుకలు కనపడుతూ ఉంటాయి. దాంతోపాటుగా ఎక్కువగా మొటిమలు ఏర్పడడం కనపడుతుంది. శరీరం ఉబ్బెత్తుగా కనపడడము, ఒబేస్గా లావుగా కనిపించడము, పొట్ట భాగం బాగా ముందుకొచ్చినట్టుగా అనిపించడము, కడుపు ఉబ్బరంగా అనిపించడము, చర్మము కొన్ని భాగాల్లో బాగా డార్క్గా, చాక్లెట్ కలర్గా, థిక్ బ్రౌన్ కలర్గా మారిపోతుంటుంది. ఉదాహరణకు చెవి వెనక భాగము, మెడ భాగము, అండర్ ఆర్మ్స్ అంటే చంకల భాగాల్లో ఈ చర్మం అనేది బాగా డార్క్ బ్రౌన్గా, థిక్గా, మందసరిగా మారిపోతూ ఉంటుంది. దీంతోపాటు ఈ అమ్మాయిల్లో చిరాకు, అసహనము, ఓపిక తగ్గడము, నీరసము, బరువు పెరగడము ఇలాంటి లక్షణాలు కనపడతాయి. ఇలాంటి లక్షణాలు ఉంటున్నాయి అనంటే మనం ముందుగా అనుమానించాల్సినటువంటి రెండు కారణాల్లో మొట్టమొదటిది ఈ pcod అనేటువంటి సమస్య. రెండవది థైరాయిడ్ లక్షణం. థైరాయిడ్ లక్షణంలో కూడా ఇంచుమించు ఇలాంటి లక్షణాలు కనబడతాయి. సో అలాంటి లక్షణాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. సో ఈ pcod ఉండేటువంటి అమ్మాయిలకు ఏంటి ప్రాబ్లము అంటే ఈ లక్షణాలతో పాటుగా నెలసరి అనేది సక్రమంగా రాదు. అంటే పీరియడ్స్ ఈ నెల వచ్చాయి అనుకుందాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ టైంకి రావాల్సినటువంటి పీరియడ్స్ అనేవి ఓ రెండు నెలల తర్వాత, ఓ మూడు నెలల తర్వాత వస్తాయి. అంటే అంత ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడం అనేది పీసీఓడిలో ప్రధానంగా కనపడుతుంది. అయితే ఇది ఎవరిలో ఎందుకు వస్తుందనే అంశాలు తెలుసుకుందాం. ప్రధానంగా ఇది జెనెటిక్ లక్షణం మూలంగా వస్తుంది. అంటే వంశపారంపర్యంగా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ లక్షణం వచ్చేటువంటి, ఈ కండిషన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బరువు అధికంగా ఉండేటువంటి అమ్మాయిల్లో కూడా ఈ pcod సమస్యను మనం చూస్తూ ఉంటాము. మూడవది హార్మోనల్ డిజార్డర్తో బాధపడేటువంటి వ్యక్తులు, అంటే ఈ టెస్టోస్టిరాన్, ఎల్హెచ్, ఎఫ్ఎస్హెచ్ అని కొన్ని హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ సరైనటువంటి బ్యాలెన్స్డ్గా లేకుండా ఎక్కువ స్థాయిలో ఉత్పత్తి అయ్యేటువంటి అమ్మాయిల్లో కూడా కనబడుతుంది. అలాగే శారీరక శ్రమ లేని యుక్త వయసు అమ్మాయిల్లో pcod అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మనం ఎంత చదువుతున్నా, ఎంత ఉద్యోగం చేస్తున్నా మన శరీరానికంటూ కొంత సమయం మనం వెచ్చించుకోవాలి. రోజు కొంత శారీరక శ్రమ అనేది అవసరం ఉండేలా చూసుకోవాలి. ఇక పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా రావడమే కాకుండా ఇది ఎవరికి ఇబ్బందికరంగా మారుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ అనేది సరిగ్గా నిలవట్లేదు అంటే ఈ pcod కూడా కారణంగా కావచ్చు. దానివల్ల ప్రెగ్నెన్సీ కరెక్ట్గా నిలవదండి. ఒకవేళ నిలిచినా అబార్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి pcod ఫర్టిలిటీ సమస్యలకు కూడా ఒక కారణంగా మారవచ్చు. అంటే ఇక్కడ ఏం లేదు, అండం విడుదల కాకుండా ఆ కణితులు అడ్డుకుంటూ ఉంటాయి. సో ఆ కణితుల్ని లైక్ సర్జరీ చేయించి తీసే కంటే కూడా హోమియోపతిలో వాటి కరిగించేటువంటి మాత్రలు ఉంటాయి. ఊఫోరినం అనేటువంటి మాత్ర, ఓవాటెస్టా అనేటువంటి మాత్రలు ఉంటాయి హోమియోపతిలో. సో వీటిని నోసోడ్, సార్కోడ్స్ అని కొన్ని రకాల పేర్లతో చెప్తూ ఉంటాం. ఇలాంటి మందులు వాడినట్లయితే ఏమాత్రం ప్రమాదం లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ సర్జరీలు కానీ అక్కర్లేకుండా పీసీఓడిని శాశ్వతంగా నివారించుకోవచ్చు. అయితే మీరు చేయాల్సినటువంటి సాయం ఒక్కటే, ఈ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులు శారీరక శ్రమ ఖచ్చితంగా చేయాలి. రోజుకొక ఇరవై నిమిషాల పాటు నడక ఉండాలి. కొంచెం నాన్ వెజ్ రిలేటెడ్ కానీ మసాలా రిలేటెడ్ ఫుడ్ ఐటమ్స్తోని, అంటే బరువు పెరిగేందుకు దోహదపడేటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెస్ట్రిక్ట్ చేసుకోండి. ముఖ్యంగా దుంపకూరలండి, ముల్లంగి, చామగడ్డ, ఆలుగడ్డ లాంటి దుంపకూరలో కొంచెం దూరంగా ఉండండి. ఇలా ఉంటూ ఫిజికల్ యాక్టివిటీ చిన్నగా షటిల్ ఆడడం అలాంటివి చిన్నగా చేసుకున్నా, స్కిప్పింగు ఇలాంటివి చేసుకున్నా సరిపోతుంది. అవి చేసుకుంటూ హోమియోపతి మందులు సపోర్టివ్గా వాడండి, చాలా చక్కగా తగ్గుతుంది. నాకు చాలామంది కాలర్స్ ఫోన్ చేసి డైరెక్ట్ ప్రశ్న అడుగుతున్నారు, డాక్టర్ గారు ఒక మందు చెప్పండి, ఇది పూర్తిగా తగ్గుతుందా అని. ఒక మందుతో ఇది తగ్గదండి. రెగ్యులర్గా మందులు ఒక కాంబినేషన్లో పెట్టాలి. అంటే పదిహేను రోజులు ఒక మందు, ఇంకో వన్ మంత్ ఒక మందు, అలా కాంబినేషన్లో మందులు ఉంటాయి. అలా కాంబినేషన్లో వాడినప్పుడే ఈ సిస్ట్లు అనేవి, ఈ గర్భసంచిలో సిస్ట్లు అనేవి ప్రమాదం ఏమీ లేకుండా, కాంప్లికేషన్ లేకుండా శాశ్వతంగా కరిగిపోయేలాగా, సర్జరీ అక్కర్లేకుండా కరిగిపోయేలాగా మనం హోమియోపతి మందుల ద్వారా చేయొచ్చు. సో ఇదండి pcod తాలూకు లక్షణం అనేది. మీరేం చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి సంబంధించి మంచిగా ఆన్సర్ ఇస్తాము. అండ్ మీరు పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా మన సర్వీస్ తీసుకోవచ్చు. Keep watching Doctor Facts. Thank you.